YSR జిల్లాలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. 21వ తేదీ వరకు ఈ పరీక్షలు కొనసాగుతాయి. ఈ మేరకు విద్యాశాఖ ఏర్పాట్లు పూర్తి చేసింది. గత ప్రభుత్వంలో వ్యవధి చాలక దూరమైన అభ్యర్థులు ఈసారి పోటీకి సిద్ధమవుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరీక్షలకు 3 నెలలు వ్యవధి ఇవ్వడంతో ఈసారి గణనీయంగా పోటీ పెరిగింది. 23,044 మంది పోటీ పడుతున్నారు. గత ప్రభుత్వంలో 2 టెట్టుల కంటే ఈ సంఖ్య ఎక్కువేనని చెప్పాలి. మార్చి నెలలో నిర్వహించిన టెట్టుతో పోల్చిన అభ్యర్థులు రెండింతలయ్యారు. డిఎస్సికి టెట్ మార్కుల వెయిటేజీ ఉండటంతో అభ్యర్థులు ప్రతి టెట్టుకు పోటీ పడుతుంటారు. వైసీపీలో టెట్టుకు డిఎస్సికి మధ్య తగిన వ్యవధి లేకపోవడంతో నెల రోజుల్లో 2 పరీక్షల షెడ్యూలు ప్రకటించడంతో చాలామంది అభ్యర్థులు పోటీకి దూరమయ్యారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 8న టెట్ ప్రకటన జారీ చేశారు. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6 వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించారు. జిల్లాలో 12,539 మంది మాత్రమే దరఖాస్తు చేశారు. తొలుత 2022లో నిర్వహించిన పరీక్షకు చాలా తక్కువ మంది పోటీ పడ్డారు. 5 ఏళ్లుగా డిఎస్సి లేకపోవడంతో ఆశలు సన్నగిల్లి అభ్యర్థులు భారీ స్థాయిలో ఆందోళన చేయడంతో ఫిబ్రవరి 12న డిఎస్సికి వైసీపీ ప్రభుత్వం ప్రకటన జారీ చేసింది. మార్చి 15 నుంచి పరీక్షలకు షెడ్యూల్ ప్రకటించింది. అతి తక్కువ పోస్టులకే ప్రకటన విడుదల చేశారు. అయితే ఎన్నికలు రావడం, సమయం ఇవ్వాలని అభ్యర్థులు కోరడంతో వాయిదా పడింది. కొత్త ప్రభుత్వం పాత ప్రకటనను పూర్తి రద్దు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సికి ప్రకటన జారీ చేసింది. పోస్టుల సంఖ్య పెరగడంతో టెట్ వెయిటేజీపై అభ్యర్థులు దృష్టి సారించినట్లు పోటీని బట్టి స్పష్టమవుతోంది. కడప నగరంలో టెట్ పరీక్షకు సంబంధించిన జిల్లా విద్యాశాఖ 6 కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఉక్కాయపల్లె బైపాస్ రోడ్డులో గల Srinivasa Institute of Technology and Science కళాశాల, సీకేదిన్నె మండలం Annamacharya Institute Technology and Science కళాశాల, సీకేదిన్నె మండలం తాడిగొట్ల కేఓఆర్ఎం ఇంజనీరింగ్ కళాశాల, కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కళాశాల, Sri Venkateswara Institute of Science and Technology, KLM మహిళా ఇంజనీరింగ్ కళాశాలలను ఏర్పాటు చేశారు. అలాగే ప్రొద్దుటూరులో Lingapuram Balajinagar Sai Rajeshwari Institute of Technology, Vidyanagar Chaitanya Bharathi Institute of Technology కళాశాలలను కేంద్రాలుగా ఏర్పాటు చేశారు.